Is medical hub city కింద మనము ఆ, పేర్కొంటాము. ఈ హాస్పిటల్ చూస్తే హోమ్లీ అట్మాస్ఫియర్ చాలా బాగుంది. అండ్ ప్లస్ స్పెషలిస్టులు ఇక్కడ మన సుధాకర్ గారు, సిఇఓ గారి ఆధ్వర్యంలో, తర్వాత మన ఇక్కడ డాక్టర్స్ డాక్టర్ ప్రత్యూష అండ్ శిరీష, వీళ్ళు seniors doctors, well persons. And వీళ్ళ కౌన్సిలింగ్లో ఈ హాస్పిటల్ ఫుల్ ఫ్లెడ్జెడ్గా ముందుకు వెళ్తుందని ఆశిస్తున్నాను. So I congratulate the entire management team.
Thank you, thank you.
I wish all the best.
Thank you, thank you so much. కి నమస్కారం. నేను doctor Pratyusha from KIMS Fertility I V F Center. So ఈరోజు మేము మా సెంటర్ ఇనాగరేట్ చేసాం. It's very happy to have all the dignitaries మా దగ్గర. సో ఫర్ట్ ఇన్ఫర్టిలిటీ అనేది ఒక డిసీజ్ కాదు, it's actually little help కావాలి కపుల్స్కి. So they are not considered as patients. So మా మా దగ్గరకు వచ్చే కపుల్స్ అందరికీ మేము చాలా ఎంపథెటిక్గా వాళ్ళ ప్రాబ్లమ్ని అర్థం చేసుకుని how to approach them అనేది ఇండివిజువలైజ్డ్గా ట్రీట్మెంట్స్ ఇస్తాము. It's not the same treatment for everyone. So ప్రతి ఒక్కరికి నీడ్ డిఫరెంట్గా ఉంటుంది, ప్రతి ఒక్కరి కండిషన్ డిఫరెంట్ ఉంటుంది, ప్రాబ్లమ్స్ డిఫరెంట్ ఉంటాయి. సో వాళ్ళకి తగ్గట్టుగా మేము ట్రీట్మెంట్స్ అందిస్తాం ఇక్కడ. And we have the state of art equipment here. We have all the facilities here. Embryo biopsies అంటాము. సో ముందే జెనెటిక్ కంటెంట్ తెలుసుకుని, అన్యూప్లాయిడీస్ అంటాం. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి లేకుండా ఉండేది కూడా మనం టెస్ట్ చేసి ప్రెగ్నెన్సీస్ని ప్లాన్ చేయొచ్చు. And moreover, we have different facility facilities at our center. మా దగ్గర ఎండోస్కోపీ ఉంది and we have state of art lab here and utmost sterile కండిషన్స్లో and with fully tech fully trained embryologist team మా దగ్గర ఉంది. సో మా దగ్గరకు వచ్చిన కపుల్ అందరూ they always go with a happy face on their face అని కోరుకుంటున్నాం.